ప్రముఖ సినీ నటుడు, మాజీ రాజకీయ నాయకుడు కోట శ్రీనివాసరావు తన ఎనభై మూడో ఏట అస్తవ్యస్తతతో మరణించారు. కోట మరణంపై A P deputy C M Pawan Kalyan స్పందించడం జరిగింది. తెలుగు చిత్ర పరిశ్రమలో విలక్షణమైన నటనకు చిరునామాగా నిలిచిన శ్రీ కోట శ్రీనివాసరావు తుదిశ్వాస విడిచారనే వార్త విని తీవ్ర ఆవేదనకు లోనయ్యాను. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అని చెప్పారు. కోట శ్రీనివాసరావు తెలుగు చిత్ర పరిశ్రమలో తనదైన శైలిలో ప్రతి నాయకుడి క్యారెక్టర్ ఆర్టిస్టుగా విభిన్నమైన పాత్రలు పోషించారు. ఇక కోట శ్రీనివాసరావుతో మా కుటుంబానికి మంచి స్నేహబంధాలున్నాయి. అన్నయ్య చిరంజీవి నటించిన ప్రాణం ఖరీదుతో కోట శ్రీనివాసరావు కూడా చిత్ర పరిశ్రమకు పరిచయం అయ్యారని గుర్తు చేసుకున్నారు. అంతేకాదు, తనతో కలిసి వెండితెరపై కోట పంచుకున్న సినిమాలను కూడా ప్రస్తావిస్తూ ఆయన నటన శైలిని ప్రస్తావించారు. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయిలో కూడా ఆయన ముఖ్యమైన పాత్రలో కనిపించగా, ఆ తర్వాత గోకులంలో సీత, గుడుంబ శంకర్, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్ తదితర చిత్రాల్లో తాము ఇద్దరం కలిసి నటించినట్లు చెప్పారు పవన్ కళ్యాణ్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య ఎమ్మెల్యేగా ఉన్న ప్రజలకు తన సేవలందించారని పవన్ కళ్యాణ్ తెలియజేయడం జరిగింది. ఇక కోట శ్రీనివాసరావు డైలాగ్ చెప్పే విధానం, హావభావాలు ప్రేక్షకుల్ని కట్టిపడేస్తాయి. ఆయనకు తెలుగు భాష యాసలపై ఆయనకు మంచి పట్టు ఉందని చెప్పారు. కోటాని ఓ పిసినారిగా, ఓ క్రూరమైన విలన్గా, ఓ మధ్యతరగతి తండ్రిలా, ఓ అల్లరి తాతయ్యగా ఏ పాత్రలైనా ఒదిగిపోయి నటించారు. ఇక ఆ పాత్రలో కోట కనిపించిన తీరు వెండితెరపై ఆయనకు పాత్ర కనిపించిందని చెప్పారు. ఇక కోట శ్రీనివాసరావు గారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అంటూ A P deputy C M power star Pawan Kalyan చేసిన ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా పవన్ కళ్యాణ్ కోట శ్రీనివాసరావు గారి మృతదేహ మృతదేహాన్ని సందర్శించి తన నివాళులను కూడా అర్పించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే కోట శ్రీనివాసరావు గారి మృతదేహాన్ని చూసి పవన్ కళ్యాణ్ కన్నీళ్లు పెట్టుకుంటున్న విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ.